Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ బంద్లో మనకు ముఖ్యంగా స్కూల్స్, కాలేజీలు అయితే మనకు క్లోజ్ చేస్తారా లేదా, అలాగే మనకు ఏవేవి మూసివేయబోతున్నారు అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు మొదటి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇవాళ దేశవ్యాప్తంగా బంద్. ఇది మనకు ఒక ఏపీకి సంబంధించి కాదు, మనకు దేశవ్యాప్తంగా బంద్ కాబట్టి మన యొక్క ఏపీ కూడా అయితే బంద్ అనేది ఉంది. అయితే కార్మిక చట్టాల స్థానంలో కొత్త లేబర్ చట్టాలు, భారత అమెరికా వాణిజ్య ఒప్పందానికి వ్యతిరేకిస్తూ దేశంలో పలు కార్మిక సంఘాలు ఇవాళ బంద్కు అయితే పిలుపునిచ్చాయి. లేబర్ కోడ్లు తమ యొక్క హక్కులను హరిస్తూ యాజమాన్యాలకు అధికారం కట్టబెట్టేందుకు ట్రేడ్ యూనియన్లు ఆరోపిస్తున్నారు. బ్యాంకు యూనియన్లు మద్దతు తెలపడంతో బ్యాంకింగ్ సేవలు కొన్ని గంటల పాటు అంతరాయం అయితే కలిగే అవకాశం అయితే ఉంది. స్కూళ్ళు యథావిధిగా ఉన్నట్లు ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మీకు సెకండ్ నోటిఫికేషన్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే స్కూల్కు బంద్ లేనట్టేనా? భారత బంద్ ప్రభావం తెలుగు రాష్ట్రాలపై స్కూళ్లకు అంతగా లేనట్లయితే తెలుస్తుంది. ఇవాళ స్కూళ్లకు సెలవులు అని మెసేజ్లు రాలేదని తల్లిదండ్రులు వాపోతున్నారు. విద్యార్థి సంఘాలు ఈ బంద్లో పాల్గొనట్లేదని చెప్పేసి, కాబట్టి అంతరాయం కలిగించే అవకాశం అయితే లేవని చెప్పేసి బ్యాంకులు, రవాణా, ప్రభుత్వ కార్యాలయపై ఈ బంద్ అనేది ప్రభావం అయితే చూపించబోతుంది. ఇవి ఇవాళ స్కూలుకు హాలిడే అనేది. సో మీకు మెసేజ్ ఏమైనా వచ్చుంటే కామెంట్ చేయండి. అయితే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే స్కూళ్ళ నుంచి మెసేజ్ రాలేదని, ఈ విధంగా బంద్ ప్రభావంతో క్లోజ్ అవుతున్నాయని బంద్ ఇంకా మెసేజ్లు అయితే రాలేదు. సో దీని ప్రభావం అనేది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సో ఈ రవాణా, ప్రభుత్వ కార్యాలయాలపై దీని ప్రభావం అయితే ఎక్కువగా అయితే పడుతుంది. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆల్మోస్ట్ ఏంటంటే స్కూళ్ళకు మెసేజ్లు అనేది రాలేదని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా అయితే చెబుతున్నారు. అయితే స్కూల్ మాత్రం యథావిధిగా అయితే కొనసాగుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.